Hi friends, welcome back to my channel. So ఇప్పుడు వచ్చేసి మన కుండల చికెన్ అండ్ కళ్ళు కంప్లీట్ అయిపోయింది. జస్ట్ మన అన్న వాళ్ళతోటి జస్ట్ సిట్టింగ్ ప్లేస్లో కూర్చున్నాము. నేను, అన్న, మన సుమన్ అన్న, కోశల్ అన్న.
కోశాల్ అన్న,
ఇంగో చూడండి, అంతా ఆల్మోస్ట్ ఒక ఫస్ట్ రౌండ్ అయితే అయిపోయింది. అన్న ఇక్కడ సర్పంచ్, మా విలేజ్కి సర్పంచ్ అన్న యాదవ్ అన్న, అంత సర్పంచ్, వెరీ తోప్ పర్సన్ అన్నట్టు. ఎనీ టైం ఎప్పుడు కళ్ళు కావాలన్నా ఒక 5 నిమిషాల కళ్ళు తెప్పిస్తాడు అన్నట్టు. మా బ్రదర్ సుమన్ అన్న, సుమన్ అన్న కుకింగ్ స్పెషలిస్ట్. ఏ రకమైన కూరలు వండమన్నా విలేజ్లలో ఓన్లీ మనం మంటల కింద పెట్టి వండుతాడు అన్నట్టు. ఏ బొంగుల చికెన్ కావాలన్నా, కుండల చికెన్ కావాలన్నా, ఏ చికెన్ కావాలన్నా. అన్న రాజన్న, రాజన్న వెరీ సైలెంట్, ఏం మాట్లాడు, అందరు చేసింది సైలెంట్గా ఓకే, అందరు okay, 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 good, good అని well wisher, well wisher, well wisher personality అన్నట్టు. సో మన ఐలే అన్న వెరీ గుడ్ పర్సనాలిటీ. ఏంటంటే అన్న అందరూ ఆస్వాదిస్తా అంటారు, ఏమంటారు, అందరు చూస్తూ సంతోషపడుతుంటాడు అన్న. So thank you friends, please subscribe. ఇంకా మోర్ వీడియోస్ వస్తుంటాయి మన వీడియోలో.
సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఈ ఛానల్ను.
కుండ చికెన్.
కుండ చికెన్.
ఎవరు నీకు ఎసొంటి.